Boss season 9 లో మరో వీకెండ్ రావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున చాలా సీరియస్ గా ఉన్నట్టు కనిపించింది. ఇక ఇందులో భాగంగానే నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించగా ముందుగా పవన్ కళ్యాణ్ ని లేపి, పవన్ కళ్యాణ్ ఏదయ్యా నీ ఆట ఈ వారం అనేసరికి, సార్ నాకు ఆడటానికి స్కోప్ దొరకలేదు సార్ అంటే, స్కోప్ ఉండదు పవన్ కళ్యాణ్, ఆ స్కోప్ ని క్రియేట్ చేసుకొని ఆడాలి అంటే ఈలోగా నన్ను కెప్టెన్సీ కంటెండర్ నుంచి తొలగించేసిన తర్వాత నేనేం గేమ్ ఆడాలి సార్ అంటే, ఇప్పుడు నువ్వు నాతో ఎలా డిఫెన్స్ చేసుకుంటూ మాట్లాడుతున్నావో, నిన్ను ఎప్పుడైతే కెప్టెన్సీ రేస్ నుంచి తొలగించినప్పుడు నువ్వు కనీసం డిఫెన్స్ కూడా చేసుకోలేదు అంటే నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావా అంటే, సేఫ్ గేమ్ ఏమీ లేదు సార్, నేను నార్మల్గా అప్పుడు ఏం మాట్లాడాలో తెలియక ఇంకలా ఉండిపోయాను అంటే, అది నీకు తెలియకపోవచ్చు, ఇప్పుడు జనాలందరూ ఏమనుకుంటారు, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావనే అనిపిస్తుంది కదా, ఏదేమైనా సరే నువ్వు నామినేషన్లో ఉన్నప్పుడు నీ గేమ్ ఏంటనేది చూపించుకోవాలి, అప్పుడే కదా నీకు ఆడియన్స్ దగ్గర నుంచి ఓట్లు పడతాయి. ఏదేమైనా సరే ఈ వారం నీ గేమ్ అయితే గనక లాస్ట్ రెండో వారం ఎలా ఉన్నదో అలానే ఉన్నాం, మళ్ళీ మొదటికొచ్చేసావు పవన్ కళ్యాణ్, ఇలాగే గనక నువ్వు గేమ్ ఆడితే ఖచ్చితంగా టాప్ 5లో ఉండవంటూ మొత్తానికి కుండ బద్దలు కొట్టినట్టు పవన్ కళ్యాణ్కి ఒక రేంజ్ లో ఇచ్చేసుకున్నారనే చెప్పాలి. అవును, తనూజాని కెప్టెన్ అవ్వాలని అనుకున్నావు కదా, సో మరి కెప్టెన్ అవుతానన్నప్పుడు నువ్వు సపోర్ట్ చేసావు, బానే ఉంది. నిజంగా నీకు దివ్య తనూజాని తీసేస్తుందని తెలీదా అంటే, లేదు సార్ నాకు నిజంగా తెలీదు, ఒకవేళ అలా తెలుసుంటే నేను అంత ప్రయత్నం చేసినప్పుడు చివరిగా కుర్చీ దివ్యకి ఎందుకు ఇస్తాను, ఇవ్వను కదా సార్ అంటే, సర్లే ఏదేమైనా సరే తనూజ విషయంలో నువ్వు స్టాండ్ తీసుకునే విధానం కానీ తనకి సపోర్ట్ చేయాలనే ఆలోచన కానీ అంతా బాగుంది, కానీ నువ్వు ఈ వారం టాస్కుల్లో అయితే గనక పెర్ఫార్మెన్స్ చేయలేదు, కనీసం నిన్ను తీసేసినప్పుడన్నా సరే నువ్వు డిఫెన్స్ చేసుకొని ఉంటే బాగుండేది, ఓన్లీ నామినేషన్ టైంలో కూడా అంత పెద్దగా కనిపించింది లేదు అంటూ మొత్తానికి ఒక మాట ఆడియన్స్ కూడా అడుగుదామంటే, ఆడియన్స్ మరి ఈ వారం పవన్ కళ్యాణ్ ఆట ఎలా ఉంది అంటే గనక 100కి 44% ఇవ్వడంతో చూసావు కదా, ఎక్కడ 44% ఎక్కడ 100% అంటే ఈ వారం నీ గేమ్ నువ్వే అర్థం చేసుకో, ఆడియన్స్ ఎలా డిసైడ్ అయ్యారో అంటూ మొత్తానికి వీకెండ్ వచ్చిన నాగార్జున పవన్ కళ్యాణ్ గేమ్ని ఇంకొంచెం పెంచాలి స్పీడ్ అంటూ చెప్పుకొచ్చారు. మరి వీకెండ్ వచ్చిన నాగార్జున ఏదైతే తనూజ విషయంలో స్టాండ్ తీసుకున్న పవన్ కళ్యాణ్ని మెచ్చుకొని ఇక తర్వాత పవన్ కళ్యాణ్ తన గేమ్ పై ఫోకస్ పెట్టమని చెప్పిన దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.